భర్త పేరు, నా భర్త పేరు తొడసం నాగరావు సార్. నా పేరు తొడసం లక్ష్మీబాయి. ఇంతకుముందు మా జీపీలో మగవాళ్ళు సర్పంచ్ ఉన్నారు సార్. ఈసారి మాకు అవకాశం వచ్చింది, మేము కూడా సర్పంచ్ పోటీ నిలబడింది సార్. నిలబడింది అంటే నా పోటీ, మా కోడలు నా పోటీ నిలబడింది సార్. సర్పంచ్ పోటీ బాగా చెప్పింది సార్. ఊర్లో వాళ్ళు, పక్క ఊళ్ళో వాళ్ళు విడర్ చేసుకో, విడర్ చేసుకో, నేను విడర్ చేసుకోను, పోటీ మా అత్తమ్మ పోటీ నిలబడుతున్నా అంటున్నారు సార్. నిలబడ అంటున్నాం మేము, చేసుకో పోటీ మనం. పక్క ఊళ్ళో సార్ మేము సర్పంచ్ గెలుసంటే 7 గుడలు ఉంది సార్. మేము గెలిస్తే 7 గుడలు మేము హెల్ప్ చేస్తాము సార్, సపోర్ట్ చేస్తాము గూడలకు.
మీ కోడలికి?
సరిపోతుంది, కరెక్ట్ చెప్పింది.
గ్రామం పేరు హీరాపూర్, మండల్ ఇంద్రవెల్లి. నేను ఐటీఐ ఇంటర్ చేసి ఐటీఐ చదువుకున్నాను సార్. ప్రజెంట్ ఇప్పుడు ఖాళీగా ఉన్నాను.
జాబ్ రాక?
జాబ్ రాక ఇప్పుడు సర్పంచ్గా పోటీ చేస్తున్నాను సార్. నాతో పాటు మా అత్తమ్మ కూడా పోటీ చేస్తున్నారు.
విత్‌డ్రా పోటీలోనే?
నేనైతే విడ్రా తీసుకోను సార్, మా అత్తమ్మ కూడా విడ్రా తీసుకోను అంటున్నారు.
పోటీలోనే ఉంటాం, పోటీలోనే ఉంటాం.
పోటీలోనే ఉంటాం.
ప్రజలు ఎవరిని?
ప్రజలు ఎవరిని గెలిపిస్తారు అనేది ప్రజల మీద ఉంది సార్.
నన్ను గెలిపించాలని.
నన్ను గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.